నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామంలో శివరాత్రి పర్వదినాన గౌడ కులస్తుడు అయిన నారాయణ చెట్లు గీస్తున్న క్రమంలో మట్టిలో కూరుకుపోయిన నంది విగ్రహం కనిపించడంతో అదే సమయంలో పరిసరాలు పరిశీలించి చూడగా లింగ ఆకారం బయటపడడంతో గ్రామస్తులు తండోపతండాలుగా వచ్చి పూజలు నిర్వహించారు. ఆ శివరాత్రి రోజు నుండి ప్రతిరోజు నంది శివలింగాల విగ్రహాలకు రోజు భక్తులు పూజలు భజన కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నారు. ఈ రోజు ఈశ్వరునికి ఇష్టమైన సోమవారం రోజు కనుక ఈ రోజు భక్తుల సహకారంతో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, గ్రామస్తులు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు.
శివరాత్రి రోజు మరి శివలింగం ఇక్కడ మాకు బయటపడింది కాబట్టి చాలా మంచిగా అనిపిస్తుంది. మరి ఇంకోటి ఏంటంటే ఈశాన్యం సుఖ ఉన్నది కాబట్టి ఊరికి ఈశాన్యంకు సుఖ శివయాంగం ఇక్కడ శివలింగం వెలిసింది కాబట్టి మాకు ఎంతో చాలా మంచి అనిపిస్తుంది. ఇక్కడ మరి భక్తులు సుఖ తరలి వస్తున్నారు. ఈ అన్నదానం కార్యక్రమం సుఖ జరిపినాము. మరి రోజు మూడు రోజుల నుంచి ఇక్కడ భజన భజన సుఖ జరుగుతున్నది. కావున ఇంకా రెండు రోజులు సుఖ అదే చేయాలని చూస్తాం. ఈ ప్రోగ్రాం మేము మంచిగా సక్సెస్ చేయాలా, ఇక్కడ ఏదో ఒక గుడి చేయాలని చెప్పి మా ఊరు పెద్దలకు సుఖ ఇక్కడ ఇంకా అధికారుల సుఖ మేము మంచి కావాలని చెప్పి మేము చేస్తున్నాం.
మా జానకంపేట గ్రామంలో శివరాత్రి పర్వదినాన నందీశ్వరుడు మరియు లింగము మాకు చెట్లు గీసే సమయంలో సాయంత్రం ఐదున్నర సమయంలో అక్కడ మాకు అగుపడ్డాయి. వీటిని చుట్టుపక్కలంతా సాఫ్ చేస్తుంటే నంది దార మళ్ళా లింగం కూడా బయటపడ్డది. ఇది ఐదు రోజుల నుంచి మేము పూజలు జరుగుతున్నాయి. ఈరోజు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. భక్తులంతా వచ్చి భజన ఐదు రోజులు భజన చేస్తున్నాం.